దీపావళి లేదా దీపోత్సవం హిందువుల ప్రధాన పండుగలలో ఒకటి. ఇది అసత్యంపై సత్యం, చీకటిపై వెలుగు విజయంను సూచిస్తుంది. ఎందుకు జరుపుకుంటాం? ప్రాచీన కథ ప్రకారం, రాక్షసరాజు రావణుడిని సంహరించిన తరువాత శ్రీరాముడు అయోధ్యకు తిరిగి వచ్చిన రోజు దీపావళి. ప్రజలు ఆనందంతో పట్టణమంతా దీపాలు వెలిగించి ఆయనను స్వాగతించారు. ఆ రోజు నుంచే దీపావళిని వెలుగుల పండుగ గా జరుపుకుంటున్నారు. ఎప్పుడు జరుపుకుంటాం? దీపావళి సాధారణంగా అశ్వయుజ మాసం అమావాస్య నాడు, అక్టోబర్ లేదా నవంబర్ నెలలో జరుపుకుంటారు. ఎలా జరుపుకుంటాం? జనం తమ ఇళ్లను శుభ్రం చేసుకుని రంగోళ్లు వేస్తారు, నూనె దీపాలు వెలిగిస్తారు. లక్ష్మీదేవిని పూజించి సంపద, శాంతి కోరుకుంటారు. రాత్రి వేళల్లో పటాకులు కాలుస్తారు, మిఠాయిలు పంచుకుంటారు. పెద్దలు, పిల్లలు అందరూ ఆనందంగా పండుగ జరుపుకుంటారు. సారాంశం: దీపావళి మనకు వెలుగుతో చీకటిని తొలగించమని, సత్యం మరియు ప్రేమతో జీవించాలని నేర్పుతుంది.